గ్రంథము అరవై అధ్యాయము మొదటి చరణం నుండి చదువుకుందాం. మొదటి వచనం నుండి.
నీకు వెలుగు వచ్చియున్నది, లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను.
నీకు వెలుగు వచ్చినది, లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను.
చూడుము భూమిని చీకటి కమ్ముచున్నది, కటిక చీకటి జనములను కమ్ముచున్నది.
చూడుము భూమిని చీకటి కమ్ముచున్నది, కటిక చీకటి జనములను కమ్ముచున్నది, యెహోవా నీ మీద ఉదయించెను.
యెహోవా నీ మీద ఉదయించుచున్నాడు.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, దయగలిగిన యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో చదవబడిన వాక్య భాగము నీ దాసుడిని మరుగు చేసి నీ పిల్లలతో మీరు మాట్లాడండి నాయనా. ఈ లోకములో మనుషులు ఎందరు మాట్లాడినా వ్యర్థము గాని ప్రభువా మీరు మాట్లాడితే మేము బ్రతుకుతాము గనుక ఈ సమయంలో నీ దాసుడిని నుంచోబెట్టి ప్రభా ఈ ఆరాధన ఏకీభవించిన ప్రతి బిడ్డలను, అయా యూట్యూబ్ ద్వారా వింటున్న ప్రతి బిడ్డలను, వారి కుటుంబాలను మీరు దీవించండి. వినుట వలన విశ్వాసము కలిగిన మాటలు క్రీస్తువై ఉండవలెనన్న నీ మాటలు వింటుండగా ప్రతి బిడ్డను ఆత్మకు రక్షణ, శరీరమునకు స్వస్థత దయచేయమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథములో నుండి యెషయా రాసిన గ్రంథము అరవై అధ్యాయము మొదట వచనములో నుండి దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానం చేసి ఉన్నాం. దేవుని యొక్క వాక్య భాగంలో చూడుము, భూమికి చీకటి కమ్ముచున్నది, కటికి చీకటి కమ్ముచున్నది. ఏమొస్తుందంటే భూమి మీదకి చీకటి వస్తుంది, కటిక చీకటి వస్తుంది. ఈ నూతన సంవత్సరములో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరములో ఈ ఆదివారం ఆరాధన ఎక్కించిన మనము వాగ్దానాలు తీసుకుని దేవుడు మనకి వాగ్దానం ఇచ్చాడు కనుక మనకి అంతా బాగుంటుంది, పర్వాలేదు అనుకునేటువంటి గుడ్డి నమ్మకం కాకుండా బైబిల్ సెలవిస్తున్న మాట ఏంటంటే, దినములు చెడ్డవి, సమయాన్ని పోనివ్వకుండా నువ్వేం చేసుకోవాలి? సద్వినియోగం చేసుకోవాలి. గడిచిన దినాలే మంచివి. ఇప్పుడు రాబోతున్న దినాలన్నీ కూడా బైబిల్ చెప్పిన ప్రకారంగా లోకంలో మనం చూస్తే అన్ని గడ్డు దినాలే, చీకటి దినాలే, కటిక చీకటి దినాలు. భయంకరమైన తెగుళ్ళు లోకంలోనికి వస్తున్నాయి, భయంకరమైన రోగాలు, అంతు చిక్కని డాక్టర్లకు అంతు చిక్కని వ్యాధులు, ప్రమాదాలు, ఎక్కడ చూసినా ప్రమాదాలు అవుతుంది, దౌర్జన్యం పెరిగిపోయింది. ఏ స్థలములో చూసినా సత్యము లేదు, ఎక్కడ చూసినా అసత్యములో ఉన్నాం మనం. లోకంలో శ్రమలే. అటువంటి చీకటి లోకంలో మనం ఉన్నాం. ఈ చీకటి లోకంలో, చీకటి కాలంలో ఉన్నటువంటి నీతో దేవుడు అంటున్నాడు, చూడుము, భూమిని చీకటి కమ్మింది, కటిక చీకటి కమ్మింది, అయితే యెహోవా మహిమ మాత్రం నీ మీద ఉదయించుచు ఉన్నది. భూమి మీద చీకటి ఉంది, జనం మీద చీకటి ఉంది, లోకం మీద చీకటి ఉంది, కానీ దేవుని పిల్లల మీద మాత్రం ఏముందంట? ఆయన మహిమ ఉదయించుచు ఉన్నది. కనుక నువ్వు ఏ స్థలంలో, ఏ పరిస్థితుల్లో, ఎలాంటి ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా దేవుడు ఆయన పిల్లలను ఆయన విడిచిపెట్టేవాడు కాదు. అందుకనే బైబిల్ గ్రంథములో మనం చదివితే, అదే యెషయా రాసిన గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము రెండవ చరణములో, అంటే రెండవ లైన్లో మనం చదివితే, బాధలలో వారు యెహోవాకు మొర్రపెట్టిరి, ఆయన
బాధలను గూర్చి బాధలను గూర్చి యెహోవాకు మొరపెట్టగా
బాధలను గూర్చి యెహోవాకు మొర్రపెట్టగా ఆయన వారి నిమిత్తము సూర్యుడైన ఒక రక్షకుడిని పంపించెను.
ఆయన వారి నిమిత్తము సూర్యుడైన ఒక రక్షకుని పంపును.
దేవునికి స్తోత్రం. ఏ నిమిత్తం పంపి ఏ నిమిత్తం మొరపెట్టారంటే వాళ్ళు వాళ్ళకున్న బాధల నిమిత్తం, వాళ్ళకున్న ఇబ్బందుల నిమిత్తం, వాళ్ళకున్న కష్టాల నిమిత్తం, వాళ్ళకున్న నిందలు అవమానాల నిమిత్తము వారు యెహోవాకు మొరపెడితే వారిని విడిపించడానికి సూర్యుడైన ఒక రక్షకుడిని పంపించాడంట దేవుడు. దేవుని యొక్క వాక్యంలో మనం సెలవిస్తున్నటువంటి మాట, ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశంలో నాలుగు వందల ముప్పై సంవత్సరాలు చీకటిలో ఉన్నారు. నాలుగు వందల ముప్పై సంవత్సరాలు వారి కష్టపడటమే తప్ప, ప్రయాసపడటమే తప్ప కష్టానికి తగిన ప్రతిఫలం లేదు. ఐగుప్తీల చేతి కింద, ప్రియులారా, ఫరో చేతి కింద ఇశ్రాయేలు ప్రజలు నలగగొట్టబడి, ఇశ్రాయేలు ప్రజలు ప్రియులారా బాధలను అనుభవిస్తూ, ఇశ్రాయేలు ప్రజలు ఇబ్బందులను అనుభవిస్తూ నాలుగు వందల ముప్పై సంవత్సరాలు చీకటి జీవితము, వారి చీకటి కష్టములో ఉన్నారు. వారి గురించి బైబిల్ అంటది నిర్గమకాండం మూడు ఏడులో, ఇదిగో నా ప్రజల బాధను చూచితిని, పనుల్లో వారు పెట్టిన కష్టాన్ని చూచాను, కనుక వారిని విడిపించడానికి ఇదిగో నేను దిగి వచ్చానన్నాడు దేవుడు. అంటే ఎన్ని సంవత్సరాలు వాళ్ళు బాధలు పడ్డారు అంటే నాలుగు వందల ముప్పై సంవత్సరాలు చీకటి కాలం అది. వాళ్ళకి చాలా బాధల కాలం, ఇబ్బందుల కాలం, కష్టాలు, అవమానాలు, ఇటుకలు చేయాలి వాళ్ళే, గడ్డి తెచ్చుకోవాలి వాళ్ళే, వాళ్ళే పని చేయాలి, జీతం లేదు, భత్యము లేదు. ప్రియులారా, నాది ఈ దేశం అంటానికి లేదు, ఒక ఉండడానికి ఇల్లు లేదు, కట్టు బానిసలుగా బతుకుతున్నటువంటి లోక కాలంలో ఉన్నారు. వాళ్ళ మొర్ర పెడితేనంట దేవుడు వారిని విడిపించడానికి ఒక సూర్యుడిని పంపిస్తానన్నాడు, ఒక వ్యక్తిని. ఆ వ్యక్తిని మోషేని పంపించి దేవుడు ఆ చీకటి లోకములో నుంచి, చీకటి దేశ చీకటి ప్రదేశం నుంచి, ఐగుప్తి దేశంలో ఉన్నటువంటి నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఏ బానిసత్వంలో వారు మగ్గిపోయారు, ఏ కష్టాల మధ్య మగ్గిపోయారు, కనీసం వారి బాధ కూడా బయటికి చెప్పుకోలేక దిక్కుమాలిన స్థితిలో ఉన్నారు. ఆ పరిస్థితుల్లో నుంచి దేవుడు వారిని విడిపించడానికి నాలుగు వందల ముప్పై సంవత్సరాలు పడిన బాధను బట్టి దేవుడు వారిని బయటికి తీసుకొచ్చాడు. ఈ రోజున బైబిల్ సెలవిస్తుంది, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ఆనాడు మోషేను పంపించాడు, నేడు దేవుడు నీ దగ్గరికి నజరేయుడైన యేసు ప్రభువును మన దగ్గర పంపించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మోషే ఆశ్చర్య కార్యాలు చేసి తీసుకొచ్చాడు. ఎర్ర సముద్రాన్ని పాయలుగా చేసి తీసుకొచ్చాడు, యొర్దాను నదిని పాయలుగా చేసి తీసుకొచ్చాడు, యెరికో లాంటి గోడలను కూల్చి యెహోషువ వాళ్ళని బయటికి తీసుకొచ్చాడు, అనేక తెగుళ్ళ నుంచి బయటికి తీసుకొచ్చాడు, అనేకమైనటువంటి సూచక్రియలు ఐగుప్తు దేశంలో పది అద్భుతాలను చేసి బయటికి తీసుకొచ్చాడు. కానీ నిన్ను ప్రేమిస్తున్న యేసయ్య మాత్రం ఏం చేసి నిన్ను ఈ పాప బంధకాల నుంచి విడిపించాడో తెలుసా? ఆయన ఏ పాపము ఏ నేరము చేయకపోయినా మన పాప భారము, మన వ్యాధి భారము, మన శిక్ష భారము తాను భుజాల మీద సిలువనే మ్రాను మీద వేసి తాను భరించి, మోషే ప్రార్థన చేశాడు, దేవుడు సూచక్రియలు చేశాడు, విడిపించాడు. కానీ యేసయ్య ప్రార్థన చేసి సూచక్రియలు చేసి ఆయన విడిపించడం కాదు, కానీ నీకు బదులుగా నాకు బదులుగా మనము భరించవలసిన ఆ సిలువ భారమును భరించి మన వ్యాధుల నుండి, మన రోగాల నుండి, మన పాపముల నుండి విడిపించడానికి నీతి సూర్యుడిగా ఈ లోకానికి నా యేసయ్య వచ్చాడు. దేవునికి స్తోత్రం. అందుకనే పేతురు రాసినటువంటి పత్రిక రెండో అధ్యాయంలో ఆయన అంటాడు, ఆయన ఏ పాపము చేయలేదు, ఆయనను మన పాపము నిమిత్తం, మన శాపము నిమిత్తం, మన అపరాధము నిమిత్తము ఆయన సిలువనే మానులో ప్రాణం పెట్టాడు. ఎందుకంటే మనము స్వస్థత పొందడం కోసం, మనం విడుదల పొందడం కోసం, మనము పరలోకం వెళ్ళటం కోసం ఆయన నరక యాతనను అనుభవించాడండి. ఆయన మరణపు వేదన ఎందుకండి, ఆయన దుఃఖములు ఎందుకండి, ఆయన ఎందుకు రక్తము దారపోశాడంటే నిన్ను నన్ను ఆ నరకము నుండి తప్పించి పరలోకాన్ని చేర్చడానికి. ఈ రోజున ఏ చీకటిలో నువ్వు బాధపడుతున్నావో, ఏ అంధకారంలో బాధపడుతున్నావో, ఏ బలహీనతతో బాధపడుతున్నావో, ఏ అప్పులతో బాధపడుతున్నావో, ఏ శత్రువుల చేత ఒకవేళ బాధపడి నీ జీవితంలో నీ ఇంటిలో కటిక చీకటి ఉందనుకుంటున్నావేమో, పేతురు రాసిన పత్రికలు ఆయన అంటాడు, నువ్వు దేని గురించి చింతించకు, కానీ నీ చింత యావత్తు ఆయన మీద వేయి. ఆయన అంటాడు, ఈ రోజున ఏ చింతల్లో ఉన్నావో, ఏ దుఃఖములో ఉన్నావో, ఏ బాధలో ఉన్నావో, ఏ దిగులు చేత నలిగిపోతూ సమాధానం లేకుండా ఒకవేళ ఒంటరిగా కూర్చుని ఏడుస్తున్నావేమో, బాధపడుతున్నావేమో, ఈ లోకంలో నాకు ఎవరున్నారు అనుకున్నావేమో, ఆనాడు ఐగుప్తు దేశంలో నుంచి విడిపించడానికి వారిని మోసే పంపితే నిన్ను విడిపించడానికి, ఈ పాప బంధకాలు శాప బంధకాల నుంచి నిన్ను విడిపించడానికి తండ్రి అయిన దేవుడే కుమారుడిగా ఈ లోకానికి వచ్చాడండి.
ఆయన వచ్చి మన కొరకు ప్రార్థన మాత్రమే చేయటమే కాదు, కానీ ఆయన వచ్చి నీ కొరకు తన ప్రాణాన్ని పెట్టాడు. నీ నీవు భరించలేని ఆ బాధను, నేను భరించలేని ఆ శాపాన్ని నీ కొరకు సిలువలో ప్రాణం పెట్టాడు. అందుకని అంటాడు, భూమిని చీకటి కమ్మొచ్చు, కటిక చీకటి కమ్మొచ్చు లోకాన్ని, కానీ ఆయన పిల్లల మీద మాత్రం ఆయన ఏముంచాడో తెలుసా? ఆయన వెలుగును ఉంచాడు. కనుక ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము ఈ మొదటి ఆరాధనలో ఏ దుఃఖముతో, ఏ చీకటిలో, ఏ భయం చేత ఒకవేళ ఆందోళన చెందుతున్నావేమో, దిగులు చెందుతున్నావేమో, దుఃఖముతో ఉన్నావేమో, ఈ రోజున దేవుడు నీతో మాట్లాడుతున్న మాట, నీ చింత ఆయనకివి, నీ బాధ ఆయనకివి. చూద్దాం, చూడండి నూట ఏడవ కీర్తన. నూట ఏడవ కీర్తనలో కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదలన్నిటిలో నుండి వారిని విడిపించను.
వారిని విడిపించును.
దేవునికి స్తోత్ర. ఏం చేశారంట వాళ్ళు? కష్టకాలమందు యెహోవాకు మొరపెట్టారు. ఈ రోజున దేవుడు అంటాడు, నీ చింతను దేవునికి అప్పగించి నువ్వు ఏ కష్టంలో ఉన్నావో, ఏ బాధలో ఉన్నావో, ఏ దిగులులో ఉన్నావో, ఆ దిగులు గురించి, ఆ చింత గురించి నువ్వేం చేయాలో తెలుసా? యెహోవాకు మొరపెట్టు, ప్రార్థన చేయి. లోకంలో ఎలాంటి పరిస్థితులున్నా, లోకంలో ఎలాంటి ఇబ్బందులున్నా, చీకటి ఒకవేళ లోకాన్ని కమ్మిన, భయంకరమైన తెగులు, భయంకరమైన పరిస్థితులు సమాజంలో ఎంత వెంబడిస్తున్నా, ఆ పరిస్థితులు చూసి భయపడద్దు. ఇవన్నీ జరుగుతాయని నజరేయుడైన యేసయ్య ఎప్పుడో ఈ భూమి మీదకి వచ్చినప్పుడే రెండు వేల సంవత్సరాల క్రితమే చెప్పాడు. ఎక్కడ చూసినా అన్యాయం ఉంటుంది, ప్రేమలు ఉండవు, అనురాగాలు ఉండవు, ఆప్యాయతలు ఉండవు, మనుషులు స్వార్థపరులుగా మారిపోతారు. ధనాశ, దురాశ, తల్లిదండ్రులకు అవిధేయులైన వారిగా ఉంటారు. ఎక్కడ చూసినా అక్రమం విస్తరిస్తుంది, ఎక్కడ చూసినా అన్యాయమే పెరుగుతుంది తప్ప న్యాయం జరిగిద్దని ప్రభు చెప్పలేదు. అందుకని ఎక్కడ చూసినా లేఖనాలు నెరవేర్చబడినట్లుగా, వాక్యము నెరవేర్చబడినట్లుగా అన్యాయమే. దేవుడు ఒక మాట చెప్పాడు. దేవుని యొక్క వాక్యంలో మనం చదివితే మనుషుల యొక్క బంధాలు బంధుత్వాలన్నీ కూడా ధనముతోటే ముడిపడతాయి అన్నాడు. మనుషులు స్వార్థ ప్రియులు, ధనాపేక్షకులు అయిపోతారన్నాడు. ఇప్పుడు ఎవరికైనా భార్యాభర్తల మధ్యన ప్రేమ ఉండాలన్నా ధనమే, తల్లిదండ్రుల మధ్యన పిల్లల మధ్యన ప్రేమ ఉండాలన్నా ధనమే. ప్రేమతో ఉండేటువంటిది లేదు. ఎక్కడ చూసినా ప్రియులారా, భార్యాభర్తలైనా మరి లోకంలో ఎవరైనా దేని బట్టి అయినా, రక్త సంబంధులైనా దేని బట్టి అంటే ధనాన్ని బట్టి. ఒకవేళ ఈ రోజున నా ప్రియమైన తల్లి, నా ప్రియమైన సహోదరుడా, దేవుని యొక్క వాక్యాన్ని వింటున్నటువంటి వారులారా, ఈ రోజున ఒకవేళ నువ్వు ఏ కష్టంలో, ఏ బాధలో ఉండి ఒకవేళ నువ్వు భయపడుతూ ఉన్నావో, ఒకవేళ నువ్వు చింతపడుతున్నావేమో, నా దారి ఏంటి, నా మార్గం ఏంటి, ఎక్కడ చూసినా స్వార్థం ఉందండి, ఎక్కడ చూసినా అన్యాయం ఉందండి, ఎక్కడ చూసినా ధనము తప్ప మరొక దాని మీద ప్రేమ లేదు, మరి నా దగ్గర ధనము లేదు, నా దగ్గర ఏమీ లేదు, నేను ఎలా బ్రతకాలి, నా పరిస్థితి ఏంటి, నా ఇబ్బంది ఏంటంటే, చీకటిలో ఉన్న నీ మీద యెహోవా మహిమ ఉదయించుచున్నది.
ఆయన ఉంచబోతూ ఉన్నాడు. అందుకనే దేవుని యొక్క వాక్య భాగంలో కీర్తన గ్రంథంలో మనం చూద్దాం. చూడండి, కీర్తన గ్రంథము ప్రియులారా డెబ్బై నాలుగవ కీర్తన, డెబ్బై నాలుగవ కీర్తన పద్నాలుగవ చరణంలో మనం చదివితే, వా దేవుడు ఇశ్రాయేలు ఐగుప్తులో ఉన్నప్పుడు వారి ప్రయాణం చేసిన తర్వాత వారిని ఎలా పోషించాడంటే అరణ్యములో వారికి ఆహారం దేవుడు ఇచ్చాడు. అరణ్యములో దేవుడు వారికి ఆహారము సిద్ధపరిచాడు. ఇశ్రాయేలు ప్రజలకే కాదు, ఈ రోజున దేవుని మాటలు వింటున్న నీకు కూడా ఆయన సిద్ధపరచగలిగిన వాడు. దేవుని మాటను బట్టి విశ్వాసం ఉంచి, దేవుని వాక్యాన్ని బట్టి వారి ప్రయాణమై వారు ఉన్న ఊరిని వదిలిపెట్టి, ఆ ప్రాంతాన్ని విడిచిపెట్టి, ఐగుప్తుని విడిచిపెట్టి వారి కట్టుబట్టలతో వారు ఉన్న అన్న వస్త్రాలతో బయలుదేరి వెళ్ళారు. వారు వెళ్తూ ఉండగా వారికి ఒక అరణ్యము తగిలింది. ఆ అరణ్యములో ఆ అరణ్యములోనికి వెళ్ళేసరికి వారి దగ్గర ఆహారం ఏది, కొనుక్కోవడానికి కొట్టులు లేవు, తినడానికి తిండి లేదు. పంట వేసుకుంటే అది అప్పుడే చేతికి వచ్చేది కాదు. ఎక్కడి నుండి వస్తుంది? ఎలా వస్తుంది అంటే దేవుడు అంటే అంతరిక్షమును తెరిచి, ఆకాశమును తెరిచి అరణ్యములో వారి కొరకు ఆహారము సిద్ధపరిచాడు. భూమి మీద ఏ సాయము రాలేదు, కానీ ఎక్కడి నుండి సాయం వచ్చిందంటే పైనుండి సాయం వచ్చింది. అందుకనే మొర్దెకై అంటాడు, ఈ దిక్కు నుంచి కాకపోతే దేవుడు మరొక దిక్కు నుంచి మనకు సహాయము పంపిస్తాడు. ఒకవేళ నువ్వు అనుకున్న దిక్కు నుంచి కాదు, నువ్వు అనుకున్న చోటు నుంచి కాదు, నువ్వు అనుకున్న వ్యక్తుల నుంచి కాదు, దేవుడు సాయం చేయాలనుకుంటే నీ ఊహకు మించిన రీతిగా మరొక ద్వారము దేవుడు తెరుస్తాడు. ఏలియాను పోషించడానికి ధనవంతులతో దేవుడు చెప్పలేదు, కేవలం ఒక కాకితో దేవుడు చెప్పాడు. అది అందరి దగ్గర పీక్కు తినే అలవాటు కలిగింది. కాకి ఎవరికి పెట్టడం తెలియదు, కానీ దేవుడు మాట్లాడితే అదే కాకి ఏలియాకు ప్రతిరోజు రొట్టె ముక్కలు మాంసము తీసుకువెళ్తూ ఉంది. అంటే దేవుడు ఒకవేళ నీ పట్ల కార్యాలు చేయాలనుకుంటే నువ్వెవరైతే పిసురు కొట్టాడు అనుకున్నావో, ఎవరైతే పిసురు కొట్టుకు అనుకున్నావో, ఎవరైతే శవాల మీద పైసలు ఏరుకుంటే తప్ప రూపాయి ఇవ్వదండి అనుకున్నావో ఆ వ్యక్తులతోటే నీకు సాయం చేయగలడు. ఆ వ్యక్తుల్నే మారుస్తాడు. ఆ కఠినమైన హృదయాలనే బద్దలు కొడతాడు. ఆ పాషాణమైన హృదయాలతోటి దేవుడు మాట్లాడతాడు. వాళ్ళే దేవుడు నీతో కార్యం చేస్తారు. చాలా మంది అంటారు, అసలు అమ్మ ఇవ్వదండి బాబు, ఆవిడ ఎలాంటిది అనుకున్నావు, చచ్చిపో బతుకున్న మనిషిని ఇచ్చి చచ్చిపోయిన మనిషిని ఇమ్మంటే ఇవ్వని రకం అది. కానీ ఆవిడే వచ్చి సాయం చేసిందంట. అంటే దేవుడు నీ పట్ల కార్యం చేయమంటే అటువంటి వారితో కూడా కార్యమును చేయగలిగిన వాడు. కనుక ఈ రోజున దిగులుతో ఉన్నావేమో, ఎవరి సాయం ఎలాగ అనుకుంటున్నావేమో, బాధలతో ఉన్నావేమో, ఇబ్బందుల మధ్యన ఉన్నావేమో, బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, అరణ్యములో నీటి బుగ్గలను వారి కొరకు పుట్టించాడు.
నీ కొరకు కూడా జీవజలపు నదులనివ్వగలిగిన దేవుడు. ఈ రోజున దారి తెలియక, దిక్కుతోచక, ఏ స్థితిలో ఉండాలో, ఎలా ఉండాలో, ఏ పరిస్థితుల మధ్య నేను నడిస్తే బాగుంటుందని ఒకవేళ భయంతో ఆందోళనతో ఉన్నావేమో, చూడం, లెమ్ము, తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించుచున్నది. లోకమంతా చీకటి కమ్మొచ్చు, లోకమంతా పరిస్థితులు ఉండొచ్చు. నా యేసయ్య అంటాడు, నీ పక్కన వెయ్యి మంది పడినను, నీ కుడి ప్రక్కన పదివేల మంది కూలినను అపాయం నీ యొద్దకు రానివ్వడు. ఒకవేళ లోకములో ఉండొచ్చు, దేవుని మందిరానికి వస్తాడు. సహోదరుడు శివ అతని పేరు. భార్యాభర్తలు ఇద్దరు దేవుని మందిరానికి వస్తున్నారు. ఆ శివ వాళ్ళ నాన్నగారికి కిడ్నీలు బలహీనత, కిడ్నీలో రోగం ఉంది. వారి తండ్రి గారు కూడా అదే బలహీనత ఉన్నారు. ఆయన అదే బలహీనత ఆయన చనిపోయాడు. కిడ్నీలు పాడైపోయి చనిపోయారు. ఈ బిడ్డకి వివాహమైంది. వివాహమైన వెంటనే కొన్ని సంవత్సరాలకే ఒంట్లో బాగోలేదని హాస్పిటల్కి వెళ్తే డాక్టర్లు చెప్పారు, మీ నాన్నగారికి ఎలాంటి రోగం అవుతుందో, ఎలాంటి సమస్య అవుతుందో అది నీకు కూడా వచ్చేసింది. వీళ్ళకి చాలా భయం వేసింది. వారసత్వం వారసత్వం ద్వారా వచ్చేసిన రోగం అది. మా నాన్నకి ఇదే పరిస్థితిలో ఇలాగ వచ్చింది, మా నాన్న చనిపోయాడు, ఇక నాకు నాకు కూడా ఇదే వచ్చేసింది. డాక్టర్లు ఖచ్చితంగా చెప్పారు, నీ రెండు కిడ్నీలు పాడైపోయినాయి, నీ రెండు కిడ్నీలు పనిచేస్తలేదు అని చెప్పారు. ఇక దానితో భయమేసి వారి యొక్క భార్య శివ వారి యొక్క భార్య అంతకుముందు చర్చికి వచ్చేది, వివాహమైన తర్వాత కొన్ని పరిస్థితులు బట్టి రాలేదు. ఆ బిడ్డ విశ్వాసంతో అంది తన భర్తతోటి, మందిరానికి వెళ్దాం, చిన్నప్పటి నుంచి వాక్యం ఉంది, దేవుడి గురించి తెలిసింది కనుక దేవుని మందిరానికి వెళ్దాం బావా, దేవుడు బాగు చేస్తాడు, మన మనుషుల వైపు చూడొద్దు, డాక్టర్లు పోనీ అన్నా పర్వాలేదు, దేవుని దగ్గరికి వెళ్దామని విశ్వాసమైనటువంటి మాటలు, వాక్యం అనే మాటలు చెప్పి ఆ భర్తను తీసుకుని దేవుని మందిరానికి వచ్చాడు. అతను మొదట్లో దేవుని మందిరానికి రావడానికి చాలా సిగ్గుపడేవాడు. మందిరం బయట భార్యను దింపి వెళ్ళిపోతూ ఉండేవాడు. కానీ ఆశ్చర్యంగా ఆ బిడ్డ మందిరంలో లోనికి రావటం మొదలుపెట్టాడు. ఆశ్చర్యం ఏంటో తెలుసా? ఏ రెండు కిడ్నీలు పోనీ అని డాక్టర్లు చెప్పారో, ఏ బలహీనత అయితే అని డాక్టర్ చెప్పారో, అదే బిడ్డను దేవుడు ఆశీర్వదించాడు. మరలా ఒక పాపని ఒక బాబుని కూడా దేవుడిచ్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ కుటుంబాన్ని దేవుడు, ఆ కిరణ్ అనేటువంటి, ఆ శివ అనేటువంటి వ్యక్తిని దేవుడు కిరణ్ కుమార్గా దేవుడు మార్చాడు. ఆ భార్య భర్తలు ఇద్దరు రక్షణ పొందారు, దేవుని మందిరంలో ఉంటున్నారు. ఎక్కడైనా పరిచర్య అంటే ఆ బిడ్డకు ట్రాక్టర్ ఇచ్చాడు దేవుడు. చక్కగా ట్రాక్టరు ఎక్కడికైనా మీటింగ్స్కైనా ఏదైనా పని చేయడానికి ఏదైనా తీసుకెళ్ళడానికైనా చాలాసార్లు మన మందిరానికి కాడ కూడా ఈ స్థలంలో కూడా సంఘాన్ని జనాన్ని తీసుకెళ్తూ మీటింగ్లు కూడా చాలా వాడబడుతూ ఉంటారు.
అది ఏంటి పరిస్థితి అంటే దీర్ఘకాలమైనది. వారి పితరుల నుండి వస్తున్నటువంటి రోగము, వారి తల్లిదండ్రుల నుంచి వచ్చినటువంటి రోగము నీకు వారసత్వం తప్పదు అన్నారు. చాలామంది అనుకుంటారు, మా తాతకుందండి, మా మామకుందండి, నాకుందండి, ఇది మా వారసత్వం అనుకోవచ్చు. నిజమే, నువ్వు లోకంలో ఉంటే వారసత్వంగా ఉండొచ్చు. లోకం సంబంధించిన వ్యక్తి అయితే వారసత్వమైనటువంటి విషయంలో నువ్వు బాధపడుతూ ఉండొచ్చు. కానీ యేసయ్య దగ్గరికి వచ్చిన తర్వాత యేసయ్య అంటున్నాడు, నిన్ను నూతన సృష్టిగా ఆయన మారుస్తాడు. నూతన సృష్టిగా మారుస్తాడు. పాతవి గతించిపోతాయి, నీలో నూతనమే జరిగింది. ఎవరికో జరిగింది ఇది నాకు జరిగింది, ఎవరికో వచ్చింది ఇది నాకు వస్తుంది, మా ఈదులో వాళ్ళకి అయింది, మా ఇంట్లో వీళ్ళకి అయింది, ఇలా ఉంటుందని నువ్వు ఎప్పుడు అనుకోవద్దు. ఆయన దగ్గరికి వచ్చిన తర్వాత ఆయన నిన్ను ఎలాగ మారుస్తాడంటే నూతన సృష్టిగా దేవుడు మారుస్తాడు. కనుక ఈరోజు నా దేవుని యొక్క వాక్యాన్ని వింటున్న నీవు, దేవుని యొక్క మాటలు వింటున్న నీవు, నా ప్రియమైన తల్లి, లోకం మీద చీకటి ఉండొచ్చు, జనం మీద చీకటి ఉండొచ్చు, నీ ఇంట్లో వాళ్ళ మీద చీకటి ఉండొచ్చు, ఎవరి మీదైనా ఉండొచ్చు, అది నాకు కూడా ఉంటుందేమో నువ్వు భయపడద్దు. నువ్వు నమ్మిన దేవుడు జీవము కలిగిన దేవుడు. నువ్వు నమ్మిన దేవుడు జీవము కలిగిన వాడు. ఆయన అగ్ని గుండములో నుంచి కూడా నిన్ను బయటికి తీసుకురాగలిగిన వాడు. అగ్ని లాంటి శ్రమలో నుండి కూడా నిన్ను బయటికి తీసుకొచ్చి నిన్ను నుంచోబెట్టేవాడు. కనుక ఎవరికో జరిగింది నాకు జరిగిందని నువ్వు ఎప్పుడు కూడా అనుకోవద్దు. బైబిల్ సెలవిస్తుంది దేవుని యొక్క వాక్యంలో, లూకా సువార్తలో, సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు, ఆయనకిష్టులైన బిడ్డలకు భూమి మీద సమాధానం ఇస్తాడంటే. నువ్వు ఆయనకి ఇష్టంగా ఉంటే నువ్వు ఏ దేశంలో ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా, ఏ రాష్ట్రంలో ఉన్నా, ఈ భూమి మీద నీకు దేవుడు ఏమిస్తాడో తెలుసా? సమాధానం ఇస్తాడు. ఆయనకి ఇష్టమైన బిడ్డగా ఉండు, ఆయన నీకు సమాధానం ఇస్తాడు. లోకం మీద చీకటి ఉంది కదా, లోకం మీద పరిస్థితి ఉంది కదా అని నువ్వు అనుకోవద్దు. ఎందరికో కరోనా వచ్చింది, ఎందరో చనిపోయారు, కానీ దేవుడు నిన్ను నన్ను సజీవులుగా క్షేమంగా ఉంచాడు. ఎందుకో తెలుసా? ఆయన మహిమ, ఆయన ఈ వెలుగు మన మీద, మన పిల్లల మీద, కుటుంబం మీద ఉంది కనుకనే. కనుక ఈ రోజున లోకములో ఉన్నటువంటి చీకటి వైపు నువ్వు చూడవద్దు. నీవు నమ్మిన దేవుడు నిన్ను విడిచిపెట్టేటువంటి వాడు కాడు. అందుకనే బైబిల్ సెలవిస్తుంది దేవుని యొక్క వాక్యంలో నూట ఏడవ కీర్తనలో దేవుని యొక్క వాక్యంలో చదివితే బైబిల్ ఉంటుంది, వారి కష్టకాలం ఉంది యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదలన్నిటిలో నుండి వారిని విడిపించాడంట. అంతేకాదు, చక్కని నివాసపురము చేరినట్లుగా వారికి దారి మార్గాన్ని దేవుడు చూపించాడు. ఏ మార్గాన్ని చూపించాడండి? వారు ఎక్కడ చేరారు? అంతకుముందు నివాసపురం లేదు, అంతకుముందు ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, ఆ దారి ఏంటో తెలియదు, ఆ త్రోవ ఏంటో తెలియదు. కానీ దేవునికి అప్పగించిన తర్వాత దేవుడు వారికి ఒక చక్కని మార్గాన్ని, నివాసపురాన్ని ఇచ్చాడు. ఈరోజు ఇల్లు లేక, స్థలం లేక, ఏది లేక నువ్వు బాధపడుతున్నావు. నివాసం లేదా, పరిస్థితి బాగోలేదా, ఏమి దిక్కులేని దానిగా, దిక్కుమాలివాడిగా, ఒకవేళ ఒంటరిగా ఉన్నానని బాధపడుతున్నావేమో, నిన్ను చక్కని మార్గాన్ని నడిపించే దేవుడు మనకున్నాడు. దేవుడి కొద్ది మాటలు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, దయగలిగిన యేసయ్యా, ఉదయకాల సమయంలో నీ మాతో నాతో మీరు మాట్లాడండి. ఇదిగో నాయన, కిరణ విషయంలో ఎంతో మేలు, ఎంతో ఉపకారం మీరు జరిగించారు. ఈ స్థలంలో కూడా నాయన ఇదిగో ఎంతో మంది బిడ్డలు బలహీనత, అనారోగ్యత, ఆయా సమస్యలతో ఉన్నారు. వారికి కూడా విడుదల, సమాధానం ఇచ్చినందుకే వందనాలు అయా. ఎన్నో భయంకరమైన క్యాన్సర్లు, హెచ్ఐవి వ్యాధులు, టీబీ రోగాల నుంచి విడిపించారు. ఎందరికో వచ్చి ప్రభా ఇదిగో ఉండిపోయి, కానీ నీ బిడ్డలకు వచ్చి వెళ్ళిపోయి అయా ఈ ఆరాధనలు ఉన్న ప్రతి బిడ్డని వారి కుటుంబాలు దీవించమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.